ఇది ఏడవ విడతలో ఐసిఎల్ ఫిన్కార్ప్ సంస్థ ద్వారా ఏడవ విడతలో వచ్చే ఒక పబ్లిక్ ఇష్యూ. ఈ పబ్లిక్ ఇష్యూ వచ్చేసి నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ మొబిలైజ్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేస్తున్న ఇష్యూ. సో ఇందులో ఏంటంటే కస్టమర్స్ 10,000 నుంచి మినిమం ఇన్వెస్ట్మెంట్ నుంచి ఇన్వెస్ట్ చేయొచ్చు. ప్లస్ ఈ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దీనికి ఒక fixed duration and fixed coupon rate ఉంటుంది. సో కూపన్ రేట్ అంటే మీకు ఇంట్రెస్ట్ రేట్, డిపాజిట్లో ఇంట్రెస్ట్ రేట్ ఎట్లా వస్తుందో అట్లాగే ఇందులో కూడా మీకు కూపన్ రేట్ ప్రకారంగా మీకు రిటర్న్స్ వస్తాయి. సో దీంట్లో ఏంటంటే వివిధ డ్యూరేషన్స్లో వ్యవధిలో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. 13 నెలల నుంచి 70 నెలల దాకా. 70 నెలలు ఏదైతే ఉందో దానికి హైయెస్ట్ రిటర్న్ ఉంది 12.62%. సో దాంట్లో మీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ అవుతుంది. సో అది ఒక ఎత్తు. మా బిజినెస్ పరంగా చూస్తే మీరు ఇన్వెస్ట్ చేసే, కస్టమర్స్ ఇన్వెస్ట్ చేసే ఆర్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మా రెగ్యులర్ బిజినెస్లో మేము యూటిలైజ్ చేస్తాం. లైక్ మా గోల్డ్ లోన్, గోల్డ్ లెండింగ్ గురించి, గోల్డ్ అగేన్స్ట్ లెండింగ్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే మా సంస్థ వచ్చేసి RBI licensed NBFC. So major business మాది గోల్డ్ అగేన్స్ట్గా లోన్ ఇస్తాం కస్టమర్స్కి.
అంటే దీని వల్ల వినియోగదారులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
వినియోగదారులకి ఇందులో వచ్చేసి ఈ పర్టికులర్ ఇష్యూలో ఇన్వెస్టర్స్కి బెనిఫిట్ ఏంటంటే అండి, ఒకటి ఫిక్స్డ్ రిటర్న్స్ వస్తాయి. అంటే మీకు జనరల్గా షేర్ మార్కెట్లో మీరు షేర్స్ ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఆ షేర్ ప్రైస్ పెరగడము తగ్గడము ఇటువంటివి ఉంటాయి. సో దాని ప్రకారంగా మీకు రిటర్న్స్ ఉంటాయి. అందులో ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి. వేరే బాండ్ మార్కెట్లో మీకు ఏంటంటే ఒక ఫిక్స్డ్ రిటర్న్ ఉంటుంది. మామూలుగా ఏంటంటే ఒక పర్టికులర్ డ్యూరేషన్కి ఒక పర్టికులర్ ఇంట్రెస్ట్ రేట్ ప్రకారంగా మీకు రిటర్న్స్ వస్తాయి. సో అందులో ఏంటంటే మీకు రెగ్యులర్ రిటర్న్స్ అనేది యాజ్ అన్ ఇన్వెస్టర్ మీకు వస్తాయి. అది బెనిఫిట్.
అయితే నార్మల్‌గా ఒక 10,000 ఇన్వెస్ట్ చేసాం సార్. 70 మంత్స్ తర్వాత ఎంత రిటర్న్స్ వస్తుంది?
20
20,000 అంటే డబుల్ అవుతుంది.
డబుల్ అవుతుంది.
ఇతర సంస్థలకి మన ఐసీఎల్‌కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏమంటారు
ఇంకెక్కువ కూడా.
అట్లా అని డిఫరెన్స్ ఏం లేదండి.
మీరు?
ఇప్పుడు మీరు మామూలుగా చూస్తే ఏ ఎన్బిఎఫ్సి అయినా సరే ఇటువంటి పథకాల ద్వారా ఇన్వెస్ట్మెంట్ మొబిలైజ్ చేస్తారు. ఎందుకంటే ఎన్బిఎఫ్సిస్ బ్యాంకుల లాగా డైరెక్ట్గా కస్టమర్స్ దగ్గర నుంచి డిపాజిట్స్ తీసుకోలేరు. ఇప్పుడు బ్యాంకులో ఏంటంటే మీరు డైరెక్ట్గా మీరు సేవింగ్స్ ఖాతా ఓపెన్ చేయొచ్చు, కరెంట్ అకౌంట్ ఖాతా ఓపెన్ చేయొచ్చు, టర్మ్ డిపాజిట్, ఇటువంటి స్కీమ్స్ ద్వారా ఏంటంటే వాళ్ళు లయబిలిటీస్ అనేది మొబిలైజ్ చేస్తారు. వేరే ఎన్బిఎఫ్సిస్కి ఏంటంటే బ్యాంకుల ద్వారా, బ్యాంకుల నుంచి లోన్ తీసుకోవడం వల్ల ఒకటి సోర్స్ ఆఫ్ ఫండ్స్, ఇంకొక సోర్స్ ఆఫ్ ఫండ్స్ ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా. బట్ కాకపోతే ఏంటంటే ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేయాలంటే మీకు సెబీ నుంచి అప్రూవల్ ఉండాలి, ఆర్బీఐ నుంచి కూడా అప్రూవల్ ఉండాలి, కొన్ని నామ్స్ ఉన్నాయి, ఆ నామ్స్ పాటిస్తే చేయొచ్చు.
అంటే చాలా మందికి డీమ్యాట్ అకౌంట్స్ అనేటివి ఉండవు కదా! డీమ్యాట్ అకౌంట్ రూరల్ ప్రాంతాలలో వాళ్ళకి ఏమన్నా మీరు
డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా సౌలభ్యం, చాలా సౌకర్యం.
అంటే ఏదైనా అవేర్‌నెస్ గాని మీ తరపు
అంటే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి చాలా సౌకర్యాలు ఉంది. ఇప్పుడంటే ప్రతిదీ కూడా మీరు ఆన్లైన్లో చేయొచ్చు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క కంపెనీ కూడాను ఏదైతే డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారో అదంతా కూడా ఆన్లైన్ ద్వారా ఓపెన్ చేయొచ్చు. ఎవరికైతే బ్యాంక్ ఖాతా ఉందో ఆ బ్యాంక్ ద్వారా కూడా మీరు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. లేదు మీకు కష్టంగా ఉంది, మా శాఖ నుంచి కూడాను మీకు సహాయం కల్పిస్తారు. ఏ విధంగా చేయాలి అన్నది గైడెన్స్ ఇస్తారు,
డైరెక్ట్ మీ సంస్థ దగ్గరకు వస్తే గైడ్ చేస్తారు.
గైడ్ చేస్తారు.